హాయ్ అందరికీ. ప్రతి ఒక్కరి కంటి నుంచి ఒక రకమైన విద్యుత్ ప్రసారం జరుగుతూ ఉంటుంది. ఆ విద్యుత్ ప్రభావం అవతల వారిపై వ్యతిరేక దిశలో పనిచేసేటప్పుడు కలిగే అసౌకర్యాన్ని దిష్టి, నరదృష్టి లేదా నరఘోష అంటారు. వక్రదృష్టి, ఈర్ష్యా అసూయలతో కూడిన తీక్షణ దృష్టిలు వ్యక్తులపై కానీ వ్యాపార స్థలాలపై కానీ అయినప్పుడు చాలా ఇబ్బందులు కలుగుతాయి. నరదృష్టి సోకితే రాయి కూడా పగిలిపోతుందనే మాట మనకు తరచూ వినిపిస్తుంది. ఇరుగు పొరుగు వారు లేదా మన బంధువుల్లో కూడా మనల్ని చూస్తూ అసూయ పెంచుకోవడం ద్వారా వారి చెడు ప్రభావం మన మీద పడుతుంది. నరదృష్టి పడినప్పుడు ఆ కుటుంబం ఎన్నో అష్టకష్టాలను అనుభవించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. నరదృష్టి మన మీద ఎప్పుడు పడుతుందంటే మనం ఉన్నంతకు ఎదుగుతున్నప్పుడు ఇతరులు వారవలేక వారి చెడును కోరుకోవడం ద్వారా నరదృష్టి మన కుటుంబం మీద పడుతుంది. శత్రువుల దృష్టిలో మాత్రమే కాదు, సన్నిహితులు దృష్టిలోనూ చెడు ఉంటుంది. అది ఎలా? స్నేహితుడికి అకస్మాత్తుగా విదేశాల్లో ఉద్యోగం వస్తే అదృష్టవంతుడని చాలామంది చెప్తుంటారు. వారికి సొంత ఇల్లు లేదా కారు కొనడం ఎలా సాధ్యం అని చాలామంది అనుకుంటారు. మంచి వ్యాపారం చేస్తున్నామని చెబితే చాలు, అంతే, మరుసటి రోజు ఒక్క రూపాయి లాభం కూడా రాదు. మన పూర్వీకులు ఇతరుల చెడు దృష్టి మనపై పడకుండా ఉండేందుకు నరదృష్టి తాయెత్తులను ఉపయోగించేవారు. ఈ తాయెత్తులు ధరించడం వల్ల నరదృష్టి తొలగుతాయి. ఈ నరదృష్టి తాయెత్తు చిన్న పెద్ద ఎవరైనా ధరించవచ్చు. ఈ తాయెత్తును ధరించే ముందు భగవంతుని ముందు ఉంచి మీ ఇష్టదైవానికి పూజ చేసిన తర్వాత మంచి ఫలితం ఉంటుంది. మనకు ఇప్పుడు అందుబాటులో కరంగులి తాయెత్తు అని దొరుకుతుంది. అది ధరించడం వల్ల చేసే పని మధ్యలో ఆగిపోవడం, దృష్టిలను నివారిస్తుంది. నరదృష్టి తాయెత్తు జీవితంలో అభివృద్ధి కోసం ఇప్పుడే ఈరోజే కరంగులి తాయెత్తును ధరించండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరింత అప్డేట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.